మంది చూస్తుంటే నిప్పంటించుకొని చనిపోయే ముందు కూడా జై తెలంగాణ అని చెప్పి అరిచినటువంటి గొప్ప యోధుడు శ్రీకాంతాచారి. మరి శ్రీకాంతాచారి చనిపోయినటువంటి దినాన్ని దీక్షా దివాసుగా పెట్టాలి ఆ రోజు. కానీ ఇప్పుడు కేసీఆర్ మరి
అంటే ఇదే రోజు పెట్రోల్ పోసుకున్నాడు. దీక్షా దివస్ ఈ రోజే ఉంది, కానీ పెట్రోల్ పోసుకున్న శ్రీకాంతాచారి దివాస్ పెట్టలే. దొంగ దీక్ష చేసిన కేసీఆర్ దివాస్ అట. ఆయన ఫోటో, ఆయన పేరు.
ఉద్యమకారుల పక్షాన మా యొక్క కోరిక ఏంది అని అంటే శ్రీకాంతాచారి నెక్స్ట్ వచ్చేటువంటి శ్రీకా దివాస్కు శ్రీకాంతాచారి దివాస్గా నామకరణం చేయాలనేటువంటిది ఉద్యమకారుల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నెక్స్ట్ వచ్చే దివాస్
వచ్చే మూడవ తారీఖు డిసెంబర్ మూడవ తారీఖు రోజు అమరవీరుల దినోత్సవం, అది ప్రభుత్వము అధికారికంగా జరిపి జరిపించాలి.
ఇంకోటి, శ్రీకాంతాచారి ఫోటో పెట్టకుండా కొడుకులు దీక్షా దివాస్ అని పెడితే బీఆర్ఎస్ అంటే తెలంగాణలో ఉన్న ప్రజలందరూ బీఆర్ఎస్ మీద తిరుగుబాటు చేయాలని చెప్పాలి కదా.
శ్రీకాంతాచారి చనిపోయినటువంటి అది బీఆర్ఎస్ అయినా కానీ ఇంకేదైనా కానీ శ్రీకాంతాచారి ఫోటో కానీ శ్రీకాంతాచారి గారి నామకరణం అనేటువంటిది లేకుండా దీవాసులు కానీ దీక్షలు కానీ చేస్తే అవి దొంగ దీక్షలు. ఇలా శ్రీకాంతాచారి విగ్రహం ఇక్కడ కనపడుతుంది. ఎక్కడైనా చనిపో చనిపోయింది ఎవరు? విద్యార్థులు చనిపోయారు, బహుజన బిడ్డలు చనిపోయారు, ఎవరైనా దొరలు చనిపోయిరా, వెలమలు చనిపోయిరా, ఇంకెవరైనా చనిపోయిరా?
రైట్.
చనిపోయినటువంటి శ్రీకాంతాచారికి కనీసము శిలాఫలకం పెట్టలేనటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పది ఏళ్ల పాటు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి.